ఫ్రాంక్లిన్ ఫెర్నాండేజ్కి ఎదురుగా నిలబడున్నాడు. ఫెర్నాండేజ్ అడవికోడి మాంసం తింటూ ఎదురుగా నాలుగు కెమెరాలతో నాలుగు పక్కల నుంచి షూట్ చేసిన నటాలియా నగ్న రూపాన్ని, అంతకుముందు ఫ్రాంక్లిన్తో గడిపిందంతా రికార్డు చేసినటువంటి క్యాసెట్లను టీవీల్లో చూస్తున్నాడు. అవును, వీడు పై పైకే ఎంత అందంగా ఉన్నాడు. వీడి అస్థిపంజరం ఇంకా ఎంత బాగుంటుందో. ఎస్ మాస్టర్, వీడి అస్థిపంజరం ఇంకా బాగుంటుంది నటాలియాని ఉద్దేశిస్తూ అన్నాడు. ఆ చర్మం చూడు, గులాబీ రంగులో బావుంది కదూ. ఎస్ మాస్టర్, బావుంది. ఆ చర్మంతో నాకు పర్సు కుట్టించుకోవాలనుంది. ఎస్ మాస్టర్, ఈ మధ్య నా దగ్గరున్న పర్సులన్నీ పాతబడిపోయినట్లు అనిపిస్తున్నాయి. నటాలియా చర్మంతో చేసిందైతే బావుంటుంది. ముఖ్యంగా ఆమె వక్షం మీద నుంచి చర్మాన్ని ఒలిచేటప్పుడు చాలా జాగ్రత్తగా వలవాలి. పర్సుకు అందమంతా అక్కడి నుంచే వస్తుంది. ఏమంటావ్? Yes master. ఈసారి ఇండియా నుంచి నేరుగా దాన్ని ఇక్కడికి తీసుకురా. తీసుకురాగానే నేను దాని చర్మంతో పర్సు తయారు చేయించుకుంటాను. Yes master. ఇక్కడ ఈ రకమైన సంభాషణ జరుగుతుండగా అదేమీ తెలియని నటాలియా, జాన్, పాల్ ముగ్గురు భారతదేశం వైపు బోయింగ్ విమానంలో ప్రయాణిస్తున్నారు. జనరేటర్ స్టార్ట్ కాగానే నాలుగు ఫ్లడ్ లైట్లు వెలిగాయి. ఆ వెలుతురులో సంగీత అపార్ట్మెంట్స్ మొత్తం నాలుగు వైపులా పట్టపగల్లా మారిపోయింది. నాలుగు పక్కల నాలుగు లైట్లు అలా కింద నుంచి పైకి కాంతిని వెదజల్లుతూ ఉండడం వల్ల ఓ ఉపయోగం ఉంది. అదేంటంటే జయదేవ్ ఒకవేళ షూట్ చేయడానికి ప్రయత్నించినా కూడా ఎవరు ఎక్కడున్నారో లొకేట్ చేయడం కష్టం. అప్పటికే మరికొంత పోలీస్ ఫోర్స్ అక్కడికి వెళ్ళింది. చుట్టూ గుమిగూడుతున్న జనాన్ని ఆ అపార్ట్మెంట్స్కి దూరంగా వెళ్ళిపోమని అదిలిస్తున్నారు కొంతమంది పోలీసులు. అపార్ట్మెంట్స్ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్న వాళ్ళెవరూ బయటికి రావద్దని, కిటికీలన్నీ వేసుకోమని పోలీసులు ప్రతి ఇంటికి వెళ్లి హెచ్చరించి మరీ వచ్చారు. ముఖ్యంగా నాలుగు వైపులా ఉన్న ఇళ్ల వాళ్ళని. అయినా వాళ్ళు కిటికీ సందుల్లోంచి, తలుపుల సందుల్లోంచి సంగీత అపార్ట్మెంట్స్ వైపు చూస్తున్నారు. గాయపడిన పోలీసుల్ని ఉస్మానియాకు తీసుకువెళ్ళిపోయింది ఓ అంబులెన్స్. మరో రెండు అంబులెన్సులు సిద్ధంగా ఉన్నాయి. ఫైర్ సర్వీసు వ్యాన్లు రెండొచ్చి ఆగున్నాయి. మరో రెండు వ్యాన్లు దూరంగా నిల్చునున్నాయి. ఆ చుట్టుపక్కల మొత్తం పట్టపగల్లా ఉంది. బయట జరుగుతున్న గొడవతో తనకు సంబంధం లేదన్నట్లు జయదేవ్ ఫ్రిడ్జ్లో ఉన్న మంచినీళ్లు తీసి కడుపు నిండా తాగాడు. మ్యాగజైన్లో ఖాళీ అయిపోయిన చోట ఛాంబర్లో ఫ్రెష్ బుల్లెట్లు ఎక్కించాడు. అపార్ట్మెంటు మొత్తం లోపల నుంచి అన్ని తలుపులు వేశాడు. లైట్లన్నీ ఆర్పేశాడు. అయినా బయట నుంచి వస్తున్న కాంతితో అపార్ట్మెంట్ మొత్తం వెలుతురున్నట్టే ఉంది. జరుగుతుందంతా కొయ్యబారిపోయి చూస్తున్న హీరాలాల్ భార్య దగ్గరకొచ్చాడు. ఆమె మీద చెయ్యి వెయ్యబోతుండగా ఫోన్ మోగింది. ఫోన్ ఇటువైపు రింగ్ అవడం చూసి అటుపక్క కమిషనర్ మౌత్ పీస్ మీద చెయ్యి వేస్తూ పక్కనున్న అధికారితో అన్నాడు.
నేను వాడిని మాటల్లో పెడతాను. నేను మీకు సైగ చేయగానే మీరంతా లోపలికి దూసుకుపోండి. జాగ్రత్త. వాడి దగ్గర రివాల్వర్ ఉందన్న విషయాన్ని ఎవరూ మర్చిపోవద్దు. ముందు అన్ని అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్లను ఖాళీ చేయించాలి. నాలుగైదు అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్లను సాధ్యమైనంత వరకు మెట్ల మీద కానీ లిఫ్ట్ మీద కానీ కిందకు తీసుకురావాలి. ముందుగా ఇద్దరు officers third floor three not three అపార్ట్మెంట్కు బయట నుంచి లాక్ చేయండి. అలా వీలు కాని పక్షంలో పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళని దించేందుకు ఫైర్ సర్వీస్ నిచ్చెనలను ఉపయోగిద్దాం. అటుపక్క ఫోన్ జయదేవ్ లిఫ్ట్ చేయడం చూసి ఫాలో this అంటూ రిసీవర్ మీద చెయ్యి వేశాడు. నేను పోలీస్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఎవరు? జయదేవ్? ఎస్. నీకేం కావాలి? ఎందుకిలా విధ్వంసాన్ని సృష్టిస్తున్నావు? నీకేం కావాలో చెప్పు. మాట్లాడుతూనే ముందు నిలబడ్డ ఆఫీసర్స్కి సిగ్నల్ ఇస్తున్నట్లు చెయ్యెత్తి సైగ చేశాడు. దాదాపు పది మంది గోడల మీదుగా లోపలకు దూకారు. అంతా చేతిలో ఉన్న కార్బైన్స్ను, స్టెన్ గన్స్ను, ఆటోమేటిక్ పిస్టల్ని పొజిషన్లో ఉంచుకోవడం మాత్రం మర్చిపోలేదు. జయదేవ్, నా మాట విను. నిన్ను ఎవరూ ఏమీ అనరు, ఎవరూ ఏం చేయలేరు. ఆయుధాన్ని పారేసి వెంటనే సరెండర్ అయిపో. జయదేవ్ నవ్వాడు. ఒరే మూర్ఖుడా, నువ్వు నన్నేం చేయగలవురా? నువ్వు నన్నేం చేయలేవు. నేను తలుచుకుంటే ఎవరినైనా చంపగలను. ఇప్పుడు నీకు తెలిసిన నేను సృష్టించిన విధ్వంసాన్ని మించిన విధ్వంసాన్ని నేను సృష్టించగలను. అందువలన ప్రయోజనం ఎవరికి? నాకే, నాకే. పిచ్చి నవ్వు ఫోన్లో. నా రక్తదాహం తీరుతుంది. నన్ను నిద్రలేపినందుకు శిక్ష అనుభవించాల్సిందే. నిన్ను ఎవరు నిద్రలేపారు? మీ జాతి వాళ్లే. నన్ను నిద్రలేపినందుకు ఎవరైనా చచ్చిపోవాల్సిందే. నా హెచ్చరికను నిర్లక్ష్యం చేశారు. నన్ను బావిలోంచి తవ్వి నిద్రలేపే ప్రయత్నం చేశారు. ఎవరు? Doctor Sharmishta, professor Vasudevaraju, doctor Jayadev. Is it? అవును. డాక్టర్ శివాజీ అనే మూర్ఖుడు కూడా నా హెచ్చరికను పెడచెవిన పెట్టి మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. వాడి అంతు చూస్తాను. మాట్లాడుతున్నాడన్న మాటే కాని కమిషనర్ జయదేవ్ ప్రతి మాటని శ్రద్ధగా వింటున్నాడు, గుర్తుపెట్టుకుంటున్నాడు. అప్పటికి లోపలికి దూసుకుపోతున్న పోలీసులు మూడవ అంతస్తులోకి అడుగు పెట్టగలిగారు. నిశ్శబ్దంగా ఏమాత్రం చప్పుడు కాకుండా పాముల్లా కొంతమంది నాలుగో అంతస్తు మీదకి మెట్ల మీదుగా దూసుకుపోయారు. మరి కొంతమంది లిఫ్ట్లో ఐదో అంతస్తులోకి వెళ్లారు. మరి కొంతమంది నాలుగో అంతస్తులోకి, మరి కొంతమంది రెండో అంతస్తులోకి. ఒక ముత్యాల దండ తీసి ముత్యాలు చెల్లాచెదురుగా పడ్డట్లు పోలీసులు మొత్తం అపార్ట్మెంట్స్ కారిడార్లోకి దూసుకుపోయారు. మూడో అంతస్తులో మూడు వందల మూడో అపార్ట్మెంట్ను బయట నుంచి గొళ్ళెం పెట్టేందుకు ఇద్దరు పోలీసులు పిస్టల్స్ తీసుకుని ముందుకు కదులుతున్నారు. కమిషనర్, నువ్వు చాలా తెలివైన వాడివి. Thank you. నేనేం చేసినా నీ మేలు కోసమే, నీకు హెల్ప్ చేయడానికే. జయదేవ్ పెద్దగా నవ్వాడు. కాదు, కానే కాదు. నువ్వు నన్ను ఏమరపాట్లో పెట్టేసి పోలీసుల్ని పైకి వెళ్ళమని నా వైపు పంపిస్తున్నావు. నువ్వు నాతో ఫోన్లో మాట్లాడుతూ పోలీసులను లోపలికి వెళ్ళమని సైగ చేయడం దగ్గర నుంచి అంతా నాకు తెలుసు. నేను ప్రత్యక్షంగా నా చుట్టూ జరుగుతుందంతా చూస్తున్నాను. నువ్వు నన్ను మోసం చేయలేవు. నేను భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన వాణ్ణి. చూడు, నీ తెలివి తక్కువతనం వల్ల ప్రాణం పోగొట్టుకోవడానికి ఇద్దరు పోలీసులు ఈ అపార్ట్మెంట్ ముందుకొస్తున్నారు. ఆ అపార్ట్మెంటుకు బయట నుంచి గొళ్ళెం పెట్టుకోవడానికి.
జయదేవ్ ఈ మాటలంటూ రివాల్వర్ని అపార్ట్మెంటు తలుపు వైపుకి గురిపెట్టాడు. సరిగ్గా అప్పుడే ఇద్దరు పోలీసులు తలుపుకు రెండు పక్కల నుంచి తలుపు ముందుకొచ్చారు పిల్లిలా అడుగులు వేస్తూ. అందులో ఒకడి చెయ్యి మెల్లగా తలుపు గొళ్ళెం వైపు వెళుతుండగా జయదేవ్ చేతిలోని రివాల్వర్ లోపల నుంచి రెండుసార్లు పేలింది. బుల్లెట్లు ఫ్లైవుడ్తో తయారు చేసిన తలుపును ఛేదించుకుంటూ ఇద్దరు పోలీసుల గుండెల్లోంచి దూసుకుపోయాయి. రెండుసార్లు చావు కేకలు వెలువడ్డాయి. ఇద్దరు పోలీసులు ఆర్తనాదాలు చేస్తూ కింద పడిపోయారు. ఇంతలో మరో పోలీస్ త్రీ not three అపార్ట్మెంటుకు బయట నుంచి గొళ్ళెం పెట్టాడు. అప్పటికి పై అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళందరినీ అపార్ట్మెంటు ఖాళీ చేసి కారిడార్లోకి తీసుకొచ్చారు. లిఫ్ట్లోంచి కిందకి కొందరిని దింపుతున్నారు. మరికొంతమంది మెట్ల మీదుగా కిందికి రావడానికి త్రీ not three apartments వరకు వచ్చి ఆగిపోయారు. ఎప్పుడైతే రెండుసార్లు రివాల్వర్ పేలి ఇద్దరు పోలీసులు కింద పడిపోయారో అలాంటి దృశ్యాన్ని ఎక్కడా చూడని వాళ్ళవడంతో పెద్దగా కేకలు పెడుతున్నారు. పై అంతస్తులోకి పరుగులు పెట్టసాగారు. ఎవరూ ఎట్టి పరిస్థితుల్లోనూ అరవద్దు, ఎవరూ ఎలాంటి చప్పుడు చేయొద్దు, అంతా నిశ్శబ్దంగా నడవండి. పోలీసులు చేసిన హెచ్చరిక అప్పుడు వాళ్ళున్న పరిస్థితుల్లో ఏమాత్రం గుర్తుకు రాలేదు. పిచ్చిగా, హిస్టీరిక్గా, ఒక ఉన్మత్తతతో, ఒక భయోత్పాతంతో అరుస్తూ ఒకళ్ళని ఒకళ్ళు తోసుకుంటూ కాలికి ఎవరు తగులుతున్నారో, చేతులకెవరు తగులుతున్నారో, తమ వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో తెలియని స్థితిలో వాళ్ళు వెనక్కి తిరిగి నాలుగో అంతస్తులోకి పరుగు తీశారు. రెండో అంతస్తులో ఉన్న ఆఫీసర్లో కిందున్న డిఎస్పీ అరిచాడు. పైన అపార్ట్మెంట్స్లో మూడో అంతస్తులో ఉన్న త్రీ not six అపార్ట్మెంట్లోకి వెళ్ళండి, నేను ఫోన్ చేస్తున్నాను. త్రీ not three అపార్ట్మెంట్స్కి ఎదురుగా ఉన్న త్రీ not six apartment బాల్కనీలోకి ఫైర్ ఇంజిన్ నిచ్చెన మెల్లగా కదలసాగింది. ఆ నిచ్చెన మీదుగా ఇద్దరు పోలీసులు త్రీ not six apartment బాల్కనీలోకి దూకి అపార్ట్మెంట్ వెనక వైపు తలుపులు దబదబా బాదసాగారు. లోపల భయంతో కుటుంబ సభ్యులందరూ ఒక్కచోట మధ్యహాల్లో కూర్చుని ఉన్న వాళ్ళంతా వెనకపక్క తలుపులు దబదబామన్న శబ్దం విని పెద్దగా అరవసాగారు. అప్పటికే ఆ అపార్ట్మెంట్లో ఉన్న టేబుల్స్ని, కుర్చీల్ని ముందు తలుపుకు వెనక భాగంలో బ్లాక్ చేస్తూ పెట్టారు. తమకు తోచిన పద్ధతిలో, తమకు తోచిన విధంగా తమను తాము రక్షించుకోసాగారు. తలుపులు తెరడానికి వీల్లేకుండా తలుపుకి వెనక భాగంలో అపార్ట్మెంటున్న చిన్నా చితక అన్ని వస్తువుల్ని కుప్పబోశారు. అపార్ట్మెంట్ కిటికీ అద్దాలను, చివరికి వెంటిలేటర్లను కూడా లోపల నుంచి దిగ్బంధనం చేసేసుకున్నారు. వెనక పక్క తలుపు తడుతోంది ఎవరో అర్థం కాక వచ్చింది కిల్లరేమో అని భయభ్రాంతులైపోయి పెద్ద పెట్టున అరవసాగారు. ఇటుపక్కన్న పోలీసులు ఆలస్యం చేయకుండా తమ దగ్గరున్న తుపాకుల్ని తిరగేసి తలుపు పక్కనే ఉన్న కిటికీ అద్దాలు పగలగొట్టారు. లోపల భయభ్రాంతులై బిర్రబీసుకుపోయిన కుటుంబ సభ్యులకు వినిపించేలా కిటికీలోంచి చూస్తూ అరిచాడు పోలీస్.
అరవకండి, మేం పోలీసులం, ఈ తలుపు తీయండి. తలుపు పక్కనే కిటికీలోంచి కనిపిస్తున్న పోలీసులను చూడగానే ఆ కుటుంబ యజమాని ముఖాన పెద్ద రిలీఫ్ కనిపించింది. గబగబా వచ్చి వెనకపక్క తలుపు తీశాడు. భయపడకండి, మీకేం భయం లేదు, ఎవరూ ప్యానిక్ కావద్దు. ఈ నిచ్చెన మీదుగా కిందకు వెళ్ళిపోండి. కిందరుగో చాలామంది పోలీసులున్నారు, మీకేం భయం లేదు. ముందుగా ఆ కుటుంబంలో ఉన్న పిల్లల్ని నిచ్చెన మీదకి ఎక్కించాడు. పాపా, మీకేం భయం లేదు, బాబు మీకేం భయం లేదు, కింద పోలీస్ అంకుల్స్ చాలామంది ఉన్నారు, మెల్లగా కిందకు దిగండి. ఆ అపార్ట్మెంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్ని ఫైర్ సర్వీస్ నిచ్చెన మీదుగా ఓ పోలీసు దింపుతుంటే మరో పోలీసు లోపలకు పరిగెత్తాడు. అప్పటికే ఆ ఇంట్లో ఫోన్ మోగుతోంది. వెళ్ళి రిసీవర్ అందుకున్నాడు. కింద నుంచి డిఎస్పీ చెబుతున్నాడు, జాగ్రత్త, నేను చెప్పేది జాగ్రత్తగా విను. Yes sir. మీరు మీ అపార్ట్మెంట్ తలుపు తెరిచిపెట్టండి. అపార్ట్మెంట్లో టేబుల్స్ ఇంకేమైనా ఉంటే మిమ్మల్ని మీరు బ్లాక్ చేసుకుంటూ పొజిషన్ తీసుకోండి. మీకు ఎదురుగా ఉంటుంది తలుపు తీస్తే త్రీ not three apartment. అందులో ఉన్న ఆ బస్టర్డ్ బయటికి రావడానికి ప్రయత్నిస్తే షూట్ చేసి పారేయండి. Yes sir. ఆ పోలీస్ ఫోన్ పెట్టేశాడు. ఎంట్రన్స్ తలుపు దగ్గరకు వెళ్ళి ఆ తలుపు పక్క అడ్డంగా ఉన్న బల్లల్ని కుర్చీల్ని అన్నీ తీసి పక్కన పడేశాడు. టేబుల్ని పక్కకి తిప్పాడు. ద్వారాన్ని తెరిచాడు. ఎదురుగా కనిపిస్తోంది త్రీ not three apartment. దానికి ఎదురుగా ఫ్లోర్ మీద రక్తపు మడుగులో పడుంది సేట్ హీరాలాల్ శవం. గాయపడ్డ పోలీసుల్ని అప్పటికే కిందకు తీసుకుపోయారు. ఇద్దరు పోలీసులు తమ చేతుల్లో ఉన్న స్టెన్ గన్స్ని పొజిషన్లోకి తీసుకుని త్రీ not three apartment పక్కనే మోకాళ్ల మీద నుంచునున్నారు. వాళ్ల వైపు చూస్తూ సద్దు చేయొద్దంటూ త్రీ not six apartment గడప వరకు టేబుల్ని జరిపి తను కూడా పొజిషన్ తీసుకున్నాడు ఆ కానిస్టేబుల్. ఇది ఇటుపక్క జరుగుతుండగా కింద నిచ్చెన మీదుగా మనుషుల్ని దిగడాన్ని కింద నుంచి పత్రికా విలేకరులు తమ ఫ్లాష్ కెమెరాలతో ఫోటోలు తీస్తున్నారు. అప్పటికే ఈ విషయం అన్ని పత్రికాఫీసులకు తెలిసిపోవడంతో అన్ని పత్రికల విలేకరులు అక్కడికి ఆదరాబాదరాగా వచ్చారు. దూరదర్శన్ వ్యాన్ కూడా వచ్చింది. స్టార్ టీవీ, బీబీసీ స్థాయిలో దూరదర్శన్, స్టార్ టీవీ పోటీ పడుతున్నట్లు అక్కడ రికార్డు చేసిన దృశ్యాల్ని ఎడిట్ చేసి వార్తల్లో ప్రసారం చేస్తోంది. ఇదో పక్క జరుగుతుంటే మరో పక్క పై అంతస్తులోంచి లిఫ్ట్ గుండా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని కిందకు దింపే కార్యక్రమం వేగంగా జరుగుతోంది. మనుషుల్ని దించడానికి వాళ్ళు కారిడారు మెట్లని ఉపయోగించకుండా ఉన్న ఒక లిఫ్టుని మాత్రమే ఉపయోగించసాగారు. మరో పక్క కమిషనర్తో జయదేవ్ ఫోన్లో మాట్లాడుతున్నాడు. చూసావుగా, నేను చెప్పినట్లు ఇద్దరు పోలీసులు ప్రాణాలు తీశాను అన్నాడు జయదేవ్. పోలీస్ కమిషనర్కి కళ్ళు చెదిరిపోతున్నాయి ఆ విధ్వంసాన్ని చూస్తుంటే. ఒక మనిషి ఇంత ఘోరానికి తలపడ్డమా? ఏ కారణం లేకుండానే ఇంత రక్తపాతాన్ని సృష్టించడమా? ఏమిటి మోటివ్? ఎందుకు అతనిలా ప్రవర్తిస్తున్నాడు? ప్లీజ్ జయదేవ్, నువ్వు ఈ మారణకాండ ఆపుచేయి. నీకేం కావాలో చెప్పు. నిజమా కమిషనర్, నేనేం చెప్పినా చేస్తావా? సర్టెన్లీ, నా పరిధిలో తీర్చే ఏ కోరికైనా తీరుస్తాను. అయితే విను, డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్కియాలజీ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా మండపేట దగ్గర తవ్వకాలు జరుగుతున్నాయి. ఆ తవ్వకాలను ఆప్ చేయించు. ఎందుకు?
అక్కడ కాకతీయుల కాలం నాటి నిధుంది. ఆ నిధికి నేను కాపలా ఉన్నాను. మీ వాళ్ళు నన్ను అక్కడ తవ్వుతూ నిద్రలేపారు. అందుకు ప్రతీకారంగా నేను ఈ విధ్వంసాన్ని సృష్టిస్తున్నాను. నేను తలుచుకుంటే ఇంతకన్నా ఎక్కువ దారుణాలను చేయగలను. నువ్వు అక్కడ ఎందుకున్నావు? నేను మీ వాళ్ళు తవ్వకాలు జరిపే చోట చాలా ఏళ్ల నుంచి ఉన్నాను. అదే ఎందుకనున్నావు? అక్కడ నిధుంది. ఆ నిధికి కాపలా ఉన్నాను. ఎవరు నువ్వు? మహాకింకర. నాది కింకరుల జాతి. నన్ను దిగ్బంధనం చేసి అక్కడ ప్రతిష్ఠించారు కాపలాగా. ఆ నిధిని కాపాడడం నా కర్తవ్యం. జరుగుతున్న విధ్వంసం జయదేవ్కి తెలిసి తనకు తానుగా సృష్టిస్తోంది కాదని అర్థమైపోయింది. అతన్ని ఎవరో ఆవహించారు. ఆ ఆవహించిన వాళ్లే ఇలాంటి విధ్వంసాన్ని సృష్టిస్తున్నారు. జయదేవ్ మామూలుగా తనకు తానుగా తెలిసి ఈ దారుణాలు అన్నింటికీ పాల్పడట్లేదు. అలాగని తను జయదేవ్ని రక్షించే పరిస్థితుల్లో కూడా లేడు. ఆలోచిస్తూనే హలో అన్నాడు. చూడు కమిషనర్, నేను కొద్దిసేపట్లో సరిగ్గా ఆరు గంటలకు మరో పది మంది ప్రాణాలను తీస్తాను. నేను మరో పది మందిని చంపబోతున్నాను. మరో పది మంది చావు బతుకుల్లో ఆసుపత్రిలో ఉంటారు. ఇలాంటి విపత్తులు రాకుండా ఉండాలంటే నువ్వు నీ డిపార్ట్మెంట్ ద్వారా మంగపేట దగ్గర జరుగుతున్న తవ్వకాలను ఆఫ్ చేయించు. ఫోన్ డిస్కనెక్ట్ అయిపోయింది. అటుపక్క జయదేవ్ ఫోన్ పెట్టేశాడు. డిస్కనెక్ట్ అయిపోయాక ఫోన్ వైపు లిప్తకాలం పిచ్చివాళ్లా చూస్తుండిపోయాడు. తను కూడా ఫోన్ పక్కన పడేసి వాచ్ చూసుకున్నాడు. ఉదయం ఐదున్నర గంటలవుతోంది. అప్పటికి ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి అటుపక్క అశోక్ నగర్, దోమలగూడ, ఇటుపక్క కవాడిగూడ, ముషీరాబాద్ మొదలైన ఏరియాలకు పాకడంతో జనం అంతకంతకు తండోపతండాలుగా పెరిగిపోసాగారు. ఆ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్నవాళ్లు మేడల మీదకెక్కి చూడసాగారు. సెక్రటేరియట్ దగ్గర జరిగిన మారణకాండ, బార్లో జరిగిన దారుణకాండ అప్పటికే నగరంలో అన్ని చోట్లకు పాకుతుండడంతో జనం తండోపతండాలుగా సంగీత అపార్ట్మెంట్స్ ముందుకు వస్తుండడంతో ఆ చుట్టుపక్కల రోడ్లన్నీ బ్లాక్ చేసి పోలీసులు బారికేడ్స్ నిర్మించాల్సి వస్తోంది. దాదాపు ఓ ఇరవై పోలీస్ వ్యాన్లు, ఓ పది పోలీసు కారులతో ఆ ప్రదేశమంతా ఓ యుద్ధరంగాన్ని జ్ఞప్తికి తెస్తోంది. దానికి తోడు రకరకాల రూమర్లు నగరమంతా వ్యాపించసాగాయి. కాశ్మీర్ టెర్రరిస్టులు నగరంలో ప్రవేశించి కనపడ్డ ప్రతివాణ్ణి కాల్చి పారేస్తున్నారని, ఎల్టీటీఈ టెర్రరిస్టులు చంపుతున్నారని, సనత్ నగర్లో నాలుగు వందల మంది చనిపోయారని విజయనగర కాలనీలో ఉన్నవాళ్లు అనుకుంటుంటే, సనత్ నగర్ కాలనీలో ఉన్నవాళ్లు విజయనగర కాలనీలో మూడు వందల మంది చనిపోయారని ఇలా రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోనే అసాంఘిక శక్తులు తలెత్తి రకరకాల రూమర్లు పుట్టిస్తుంటాయి. పరిస్థితులు చేయి దాటిపోయేలా రకరకాల ఊహాగానాల్ని వ్యాప్తి చేస్తుంటాయి. జరుగుతున్న సంఘటన మెల్లగా అటువైపు పరుగులు తీస్తోంది. అప్పటికే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించడం అయిపోయింది. కమిషనర్ తన ఎదురుగా ఉన్న డీసీపీలతో తన దగ్గరున్న నోట్బుక్ మీద మ్యాపు గీస్తూ చెప్పాడు.
లోపల హీరాలాల్ భార్య జయదేవ్ బందీగా ఉంది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారట. లోపల నుంచి మనకు రెండుసార్లు రివాల్వర్ పేలిన శబ్దం వినిపించింది కాబట్టి ఉన్న ముగ్గురులో ఇద్దరు మాత్రమే చనిపోయి ఉంటారు. అది పిల్లలు కావచ్చు, హీరాలాల్ భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు. మనం వాళ్ళని సాధ్యమైనంత వరకు ప్రాణాలు పోకుండా కాపాడాలి. చెబుతున్న కమిషనర్ ఆగాడు. అర్థమవుతుందా నేను చెప్పేది? Yes sir. అపార్ట్మెంట్లో రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. ఓ కిచెన్, ఓ హాలు. అటుపక్క ఒక బాల్కనీ ఉంది. కానీ దానికి ఇనప గ్రిల్స్ ఫిక్స్ చేశారు కాబట్టి అటునుంచి మన ఫోర్స్ లోపలికి ప్రవేశించలేదు. మనకు మిగిలింది ఒకటే దారి, అది సింహద్వారం. సింహద్వారానికి అటుపక్కనున్న జయదేవ్ రివాల్వర్ పేలిస్తే మన వాళ్లకు గుళ్ళు తగిలే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని విరగొట్టలేం. దాన్ని పేల్చేయడమే శ్రేయస్కరం. What you say? D C P ఏదన్నా ఉపాయం చెబుతాడేమో అన్నట్లుగా అడిగాడు. ఎస్ సార్ అన్నాడు డీసీపీ. నేను చెబుతుంది కరెక్టేనా? మన వాళ్ళు గాయపడ్డం, మన వాళ్ల ప్రాణాలు అనవసరంగా పోయే రిస్క్ మనం తీసుకోవద్దు. Yes sir. Any comment? No comments sir. అలాగని మన వాళ్ళు తలుపు దగ్గరకు పోకుండా దాన్ని విరగ్గొట్టాలంటే ఒకటే మార్గం. నాలుగు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్తో తలుపుని కాల్చి పారేయడం. నాలుగు రైఫిల్స్ నాలుగు యాంగిల్స్లో ఒకేసారి పేలాలి. అపార్ట్మెంట్ తలుపు ప్లైవుడ్తో తయారైంది కాబట్టి ఆ తలుపు బుల్లెట్స్ తాకిడికి ముక్కలు ముక్కలవుతుంది. బుల్లెట్స్ పేలుతున్నప్పుడు తమకు తగులుతాయని జయదేవ్ తలుపుకు అటుపక్కుండడు. దాదాపు పది మ్యాగజైన్స్ ఖాళీ అయ్యేదాకా తలుపు మీద ఫైర్ చేయాలి. ఫైరింగ్ అయిపోగానే పది మంది లోపలకు వెళ్ళడానికి సంసిద్ధంగా ఉండాలి. మొత్తం ఈ ఆపరేషన్కి పద్నాలుగు మంది పాల్గొనాలి. నలుగురు ఏకే ఫార్టీ సెవెన్ పేలుస్తూ తలుపులను తుత్తునియలు చేస్తారు. మిగిలిన పది మంది పోలీసులు లోపలికి పరుగు తీస్తారు. అందరి దగ్గర ఆటోమేటిక్ వెపన్స్ ఉండాలి. అందరినీ ఆటోమేటిక్ సెట్ చేసుకోమని చెప్పాలి. Yes sir. ఇది ఇవతల జరుగుతుండగా లోపల అపార్ట్మెంట్లో జయదేవ్ హీరాలాల్ భార్య కట్లు విప్పాడు. ఆమెను లేపి పక్కన నిలబెట్టాడు. సోఫాను అపార్ట్మెంటు తలుపుకు అడ్డంగా జరిపాడు. మళ్లీ ఆమెను సోఫాలో విసురుగా కోలేసి ఆమెని తాళ్లతో కట్టేశాడు. ఇప్పుడు ఆమె అపార్ట్మెంటు తలుపుకు అభిముఖంగా ఉంది. ఎటూ కదలడానికి వీల్లేకుండా తాడుతో కట్టివేయబడింది. అరవడానికి వీల్లేకుండా నోట్లో గుడ్డలు కుక్కాడు. అతి వేగంగా కిచెన్లోకి వెళ్ళాడు. కిచెన్ నాలుగు వైపులా పరిశీలించాడు. రెండు గ్యాస్ సిలిండర్లు కనిపిస్తున్నాయి. వాటిని చూడగానే జయదేవ్ కళ్ళు మెరిశాయి. హింస, హింస! అతని అంతరాత్మ హెచ్చరించింది. నీ మీదకి దండెత్తి నిన్ను చంపాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళని ఉపేక్షించవు కదూ? అవును, అవును, ఉపేక్షించను. నిన్ను చంపాలనుకుంటున్న వాళ్ళని నువ్వు చంపేస్తావు కదూ? అవును, అవును, చంపేస్తాను. మహాకింకరను నిద్రలేపిన వాళ్ళు ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే కదూ? అవును, అవును, అనుభవించాల్సిందే. నువ్వు చనిపోయేటప్పుడు నువ్వొక్కడవే చచ్చిపోవు, మరో పది మందిని చంపుతావు. అవును కదూ? అవును, అవును, చంపుతాను.
ఇంకెందుకు ఆలస్యం, విధ్వంసం సృష్టించు. రక్తం వాసనొస్తోంది కదూ, అదిగో రక్తం వాసన, రక్తం వాసన, నీ రక్తదాహాన్ని తీర్చుకో. మానవ రక్తంతో మహాకింకరకు నైవేద్యం పెట్టు. జయదేవ్ కిచెన్ కన్ను వైపులో ఉన్న తలుపులు మూసేశాడు. వెంటిలేటర్ రంధ్రానికి కూడా బెడ్రూంలోంచి నాలుగు ఐదు దుప్పట్లు తీసుకొచ్చి అడ్డం పెట్టాడు, గాలి బయటకు పోకుండా. ఫ్లోర్ని కడిగినప్పుడు నీళ్లు పోవడానికి ఉండే చిన్న రంధ్రం కూడా లేకుండా దానిలో కూడా గుడ్డపీలికలు దురిచాడు. గ్యాస్ స్టవ్ కొన్న సిలిండర్ని బయటకు లాగాడు. రెగ్యులేటర్ తీసి పక్కన పడేశాడు. ఆ సిలిండర్ పది రోజుల క్రితం గ్యాస్ స్టవ్కి తగిలించినటువంటిది. దాన్ని కనెక్ట్ చేశాక ఆ కుటుంబం సెలవుల్లో ఊరికి వెళ్లడం వల్ల గ్యాస్ పెద్దగా వాడకం జరగలేదు. ఊరి నుంచి వచ్చే వరకు ఖాళీ అయిన సిలిండర్ స్థానంలో మరో కొత్త సిలిండర్ రావడంతో అది కూడా కిచెన్లో ఓ మూలన పెట్టుంది. ఆ సిలిండర్ను పాత సిలిండర్ను రెండు చేతులకు అందేలా అటు ఇటు పెట్టుకున్నాడు. రివాల్వర్ మ్యాగజైన్లో గుళ్ళు ఆరు ఇన్సర్ట్ చేసుకున్నాడు. కిచెన్లో మూలగా ఉన్న కొబ్బరి ఈనెల చీపురు పుల్లల్ని బయటకు తీశాడు. రెండు పుల్లల్ని మధ్యకు విరిచి రెండు చేతులతో గ్యాస్ సిలిండర్స్ నాజిల్ని బలంగా లోపలికి ఒత్తి నిలబడ్డాడు. ఒకటి ఫుల్ సిలిండర్, మరొకటి కూడా దాదాపు అలాంటిదే. రెండింటి నాజిల్స్ లోపలకు వెళ్లడంతో గ్యాస్ బుసుమంటూ బయటకు రాసాగింది అతి వేగంగా. నిమిషాల్లో ఆ గది మొత్తం గ్యాసు కమ్మేసాగింది. ఇది ఇటుపక్క జరుగుతుంటే అటుపక్క కమిషనర్ ప్లాన్ ప్రకారం నలుగురు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్తో అపార్ట్మెంట్ ముందుకొచ్చారు. మరో పది మంది కానిస్టేబుల్స్ స్టెన్ గన్స్తో, కార్బైన్స్తో గదికి అటుపక్క ఇటుపక్క నిలబడ్డారు. అందరూ తమ తమ ఆయుధాల్ని ఆటోమేటిక్లోకి సెట్ చేసుకున్నారు. అటుపక్క దాదాపు రెండు సిలిండర్లలో గ్యాస్ అయిపోవచ్చింది కిచెన్లో. గదంతా అన్ని మూలలా లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ అలుముకునుంది. ఇటుపక్క A K forty seven rifles firing ప్రారంభించాయి ఒకేసారి. తలుపుకు అవతల సోఫాకి కట్టివేయబడున్న హీరాలాల్ భార్య రైఫిల్ రేంజ్కి చాలా దగ్గరగా ఉండడంతో యువతల మ్యాగజైన్ ఖాళీ అవుతున్న కొద్దీ ఆమె శరీరం తాకి తలుపును చీల్చుకుంటూ బుల్లెట్లు చొరబడసాగాయి. మొదటి రెండు మూడు బుల్లెట్లు తాకిడికే ఆమె ప్రాణం ఎగిరిపోయింది. ఆమె కరిచే వ్యవధి లేదు, అరవడానికి అవకాశమూ లేదు. మ్యాగజైన్స్ ఖాళీ అయ్యేసరికి ఆమె శరీరం మొత్తం పీలికలుగా మారిపోయింది. పుర్రె చిన్నాభిన్నమైపోయింది. చిన్నాభిన్నమైన శరీరం మొత్తం నరాలు పొట్టు మీద మాత్రమే వేలాడసాగింది. ఆ గది నిండా బుల్లెట్లు తగలడం వల్ల ఆమె శరీరంలోంచి ఎగిరిపడ్డ మాంసపు ముక్కలు, ఎముకల ముక్కలు రక్తపు మరకలతో అసహ్యంగా తయారైపోయింది. డాక్టర్ల పరిభాషలో చెప్పాలంటే ఆ గది నిండా టిష్యూలు, బాడీ ఫైబర్స్, ఫ్లెష్ పీసులు, మనిషి అనడానికి వీల్లేని మాంసపు ముద్దలు ఆ గది నిండా చెల్లాచెదురుగా పడున్నాయి.
లోపల కిచెన్లో రెండు సిలిండర్లలోనూ గ్యాస్ ఖాళీ అయిపోయింది. జయదేవ్ మెల్లగా రివాల్వర్ని చేతిలోకి తీసుకున్నాడు. ట్రిగ్గర్ మీద వేలు బిగించి సర్వసన్నద్ధంగా ఉన్నాడు. బయట ప్లాన్ ప్రకారం పది మ్యాగజైన్స్ ఖాళీ అయిపోయాయి. అప్పటికే తలుపంతా విరిగిపోయింది. పెద్ద ఖాళీ మాత్రమే ఉంది తలుపుండాల్సిన చోట. ఫైరింగ్ అయిపోగానే మిగిలిన వాళ్ళు ఆటోమేటిక్ వెపన్స్ తీసుకుని అపార్ట్మెంట్లోకి జొరబడ్డారు. అపార్ట్మెంట్ బెడ్రూంలో మరో రెండు శవాలు వాళ్ళకి దర్శనమిచ్చాయి. కిచెన్ తలుపుకు లోపల నుంచి బోల్టు వేసుండడంతో అంతా కిచెన్ తలుపు ముందు నిలబడ్డారు. సింహద్వారాన్ని పడగొట్టడానికి వాళ్ళు ఏ చిట్కానైతే ఉపయోగించారో అదే చిట్కాను కిచెన్ తలుపుకు కూడా ఉపయోగిద్దామని అందరూ పొజిషన్స్ తీసుకుంటుండగా ఓ తెలివైన కానిస్టేబుల్కి ఎందుకో అనుమానం వచ్చి ముక్కును ఎగబీల్చాడు. అతని ముక్కుపుటాలకి మైల్డ్గా తగులుతోంది గ్యాస్ వాసన. Don't fire, move back అని అరుస్తూ అతడు వెనక్కి తిరిగి బయటకు పరిగెత్తబోయాడు. కానీ అప్పటికే ఆలస్యమైంది. కిచెన్ లోపల ట్రిగ్గర్ని నొక్కాడు జయదేవ్. ఢామ్ అంటూ పెద్ద పేలుడు. ఆ పేలుడుకు లోపలకు ప్రవేశించిన పద్నాలుగు మంది శరీరాలు చిన్నాభిన్నమైపోయాయి. కిచెన్ పక్కన అపార్ట్మెంట్స్ ఖాళీ బాగా ఉండడంతో పేలుడు శక్తికి కాంక్రీటు ముక్కలు, తొలగిపోయిన సామాను, దుమ్ము ధూళి, ఇనపకడ్డీలు దాదాపు మూడు వందల గజాల మేర విరజిమ్మాయి. పొగ మంట అలుముకుంది అపార్ట్మెంట్లో. ఆ శబ్దధ్వని దాదాపు మూడు కిలోమీటర్ల దూరం వరకు వినిపించింది. ఎక్కడా ఆనవాలు కూడా లేదు. అపార్ట్మెంట్లోకి ప్రవేశించిన పది మంది ఆనవాళ్లు కూడా లేవెక్కడా. అన్ని శరీర భాగాలు మాత్రమే నలువైపులా వెదజల్లబడ్డాయి. కొన్ని శరీర భాగాలు మట్టుకే పగిలిపోయిన కాంక్రీటుగా ఏర్పడ్డ పెద్ద రంధ్రం నుంచి రోడ్డు మీద పడ్డాయి. కింద నిలబడున్న ప్రజలంతా కకావికలగా ఎటువాళ్లటు పారిపోయారు. గోలగోలగా తయారైంది ఆ ప్రదేశమంతా. ఆ పేలుడు శబ్దానికి పోలీసులంతా చెవులు మూసుకున్నారు. కమిషనర్ కూడా చెవులు మూసుకున్నాడు. ఐపీఎస్ ఆఫీసర్గా ఎన్నో ఆపరేషన్స్లో పాల్గొన్న అనుభవం ఉంది ఆయనకు. అయినా కూడా ఆయన ఎప్పుడూ ప్యానిక్ అయిపోడు. దాదాపు నోటమాట రాని నిశ్చేష్టత ఆయన్ను ఆవరించింది. పేలుడు ధ్వని విధ్వంసం తర్వాత మళ్లీ అంతా నిశ్శబ్దం. శరీర భాగాలు, సామాన్లు, ఇటుకలు, కాంక్రీట్ ముక్కలు, అనేక రకాల వస్తువులు పడిపోయిన తర్వాత అంతా నిశ్శబ్దం. ఆ పేలుడుకు త్రీ not three apartment మొత్తం ధ్వంసం అయిపోయింది. కమిషనర్కి ఇంతకుముందు ఫోన్లో జయదేవ్ అన్న మాటలు గుర్తుకొచ్చాయి. అప్రయత్నంగా వాచ్ చూసుకున్నాడు. అప్పుడు సరిగ్గా ఆరు గంటల ఒక నిమిషం అవుతోంది. అవును, మహాకింకర అన్నట్టే జరిగింది. ప్రేలుడు పేలింది సరిగ్గా ఆరు గంటలకి. కమిషనర్ చేతులు, కాళ్ళు, శరీరం యావత్తూ అప్రయత్నంగా వణికింది.